కార్పొరేషన్ ఎన్నికల ప్రచార సందర్భంగా ప్రచారం మొదలు పెట్టడానికి పెద్దలు తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం రావడానికి కాంగ్రెస్ పార్టీ పెద్దలను ఒప్పించిన తెలంగాణ ప్రముఖ నాయకుడు, అందరి ఆత్మ బంధువు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, అలాగే ఆరోగ్య శాఖ మంత్రి పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు వారు స్వయంగా వచ్చి మహబూబ్నగర్ కార్పొరేషన్ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఇక్కడ వార్డ్ నెంబర్ రెండు, వార్డ్ నెంబర్ మూడు, వార్డ్ నెంబర్ ఆరు, వార్డ్ నెంబర్ ఏడు, ఈ నాలుగు వార్డుల్లో ప్రచార కార్యక్రమాన్ని ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసి ఈ రోజు మీ అందరి సమక్షంలో మహబూబ్ నగర్ కార్పొరేషన్ కు జరిగిన అభివృద్ధి మీకు చెప్పడానికి ఇక్కడికి వచ్చిండ్రు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, మా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న పెద్దలు దామోదర్ రాజనరసింహ గారి ఆశీస్సులతో మహబూబ్ నగర్ పట్టణం గతంలో ఎన్నడూ లేనంతగా అభివృద్ధి వస్తుంది అంటే దానికి కారణం మన ఇన్ఛార్జ్ మంత్రి గారే. వారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మన పట్టణం మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
కాంగ్రెస్ అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు, పాత్రికేయ మిత్రులారా, రాష్ట్రంలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికలు ప్రత్యేకంగా మహబూబ్ నగర్ పట్టణ అరవై వార్డులకు సంబంధించిన ఎన్నికలు, ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా Manjula Venkatesh Goud ward number two, అమ్మ పరిచయం చేసుకో, Mamata ward number three, Ramaswamy ward number six, Satyavathi ward number seven. ఈ రకంగా ఈ రకంగా అరవై వార్డులలో కాంగ్రెస్ పోటీ చేయడము. పాలమూరు జిల్లా అంటే వెనుకబడ్డ జిల్లా, కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పాలమూరు జిల్లాకే అధికారము, ముఖ్యమంత్రి పదవి రావడము. ఈరోజు నేను మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జిగా ముఖ్యమంత్రి గారికి ఉన్న శ్రద్ధ, ఆ జిల్లా అభివృద్ధి, ప్రత్యేకంగా విద్యా, వైద్యం, మహిళా సాధికారత. ఈరోజు మీకు బాసరు తర్వాత మహబూబ్నగర్ జిల్లాకు త్రిబుల్ IT వచ్చిందా రాలేదా?
ఇంటగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ రెండు వందల కోట్ల రూపాయలతోటి మహబూబ్నగర్ జిల్లాకు, మహబూబ్నగర్ ప్రాంతానికి ఆరు వందల కోట్ల రూపాయలతోటి డ్రైనేజ్ సిస్టమ్ వచ్చిందా రాలేదా? మొన్న ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేశారు. అదే రకంగా ఇంజనీరింగ్ కళాశాల, ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల, ఈ రకంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రాంతానికి. ముఖ్యంగా సీనాతో నా పాత పరిచయము, తెలంగాణ వాదన వినిపించిన నాడు సీనన్న నా ఎంబడి ఉండే. మీకు ఒక కక్ష సాధింపు రాజకీయవేత్త కాదు, లేదా పవర్ ఉంది కదా అని చెప్పి అహంకారాన్ని చూపెట్టే రాజకీయవేత్త కాదు. నా ప్రజలు సుభిక్షంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, నా ప్రాంతం అభివృద్ధి చెందాలని ఒక తపన ఉన్న నాయకుడు ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే. ఇప్పుడు నేను అన్ని వార్డులు తిరిగాను, ఒక మూడు నాలుగు వార్డులు తిరిగితే ప్రధానమైన అంశం ఏంటి అంటే, సార్ మాకు ఇండ్లు లేవు, కొన్ని ఇల్లు మంజూరైనాయి, కొన్ని జాగాలో మాకు తావులు లేవు, జాగలు ఇప్పియండి, ఇల్లు కట్టియండి. అదే రకంగా సీసీ డ్రైనే కానీ, సీసీ రోడ్లే కానీ, డ్రైనేజ్ వ్యవస్థనే కానీ మాకు ఏర్పాటు చేయమని చెప్పి చాలా గలీలలో ప్రజలు వారి యొక్క కష్టాలను మాకు తెలియజేసేస్తారు. కనుక మీ అందరికీ ఒకటే మాట ఇస్తున్నాం, తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు రాలేదు, తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు రాలేదు. కానీ కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఎవరికి అర్హత ఉన్న పార్టీలకు అతీతంగా సన్న బియ్యము, రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ అదే ఇందిరమ్మ పేరు మీద పేదవారికి ఇల్లు ఇవ్వాలి. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇండ్ల స్థలాలు, సన్న బియ్యము, రేషన్ కార్డు, మహిళా సాధికారత. ఆనాడు వడ్డీ లేని రుణాలు లేవు. ఈరోజు మళ్ళీ ఇదే మహిళలకు, ఇదే సంఘాలకు వడ్డీ లేని రుణాలు తిరిగి చెల్లిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మీ అందరితో మనవి ఒకటే, దయచేసి కాంగ్రెస్కు ఒక చరిత్ర ఉన్నది, కాంగ్రెస్కు ఒక సిద్ధాంతం ఉన్నది, కాంగ్రెస్ మాట మీద నిలబడుతుంది. ఆనాడు తెలంగాణకు న్యాయం చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ సర్కారు, సోనియమ్మని. మీ అందరితో మనవి, మహబూబ్నగర్ కార్పొరేషన్ కాంగ్రెస్ కైవసం చేసుకోవాలి, మీరే బలము, మీది ఆశీస్సులు ఉండాలి. ఖచ్చితంగా రాబోయే కాలంలో మహబూబ్నగర్ కార్పొరేషన్ మనం గెలుస్తాం, మీ ఆశీస్సుతో విశ్వసిస్తూ నేను సెలవు తీసుకుంటాను.